Welcome to special analysis. Nirama Mandava. ఈ రోజు అనాలిసిస్ లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి అమరావతి విషయంలో తన స్టాండ్ మార్చుకోబోతున్నారా అని చెప్పేసి మనం అనాలిసిస్కి ఒక టైటిల్ ఇచ్చున్నాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మీద ఎస్పెషల్లీ అమరావతి విషయంలో ఆ స్థాయిలో ప్రెజరైజ్ అవుతా ఉన్నాడు ఆయన. ఆ స్థాయిలో ఆయన పార్టీలో ఉన్న సీనియర్లు కావచ్చు, ఆయనతో మాట్లాడగలిగే స్కోప్లో ఉన్న కొంతమంది నేతలు కావచ్చు, జగన్మోహన్ రెడ్డికి అమరావతి విషయంలో నిజంగానే ప్రెజర్ తీసుకొస్తా ఉన్నారు. వన్ సైడెడ్గా రాష్ట్రం మొత్తం ఆమోదించిన, apart from caste and creed ఆమోదించిన అమరావతిని ఈ రోజున జగన్మోహన్ రెడ్డి కనుక డినై చేసినట్లయితే అది తమ పార్టీకి ఒక పెద్ద సెట్ బ్యాక్ కాబోతుంది అనేది ఆ పార్టీలో సీనియర్ల ఆలోచన. అందుకే జగన్మోహన్ రెడ్డిని ఈ విషయంలో పాపం ఎంతో కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఆ పిడికెడు మంది తప్ప బూతులు మాట్లాడే ఒక రోజా కావచ్చు, నాని కావచ్చు, అదేవిధంగా వంశీ లాంటి వాళ్ళు, ద్వారంపూడి లాంటి వాళ్ళు తప్ప మిగతా వాళ్ళలో మంచి చదువుకున్న వాళ్ళు, మంచి క్వాలిఫైడ్ నేతలు, అదేవిధంగా కొంచెం ఏదైతే డొక్కశుద్ధి ఉన్న వాళ్ళు, బుర్రా బుద్ధి ఉన్న వాళ్ళు చాలామందే ఉన్నారు. చాలామంది సీనియర్ నేతలు కూడా ఉన్నారు. సో అలాంటి వాళ్ళంతా కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డిని ఈ విషయంలో వార్న్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఆయన విన్నా వినకపోయినా పదే పదే ఈ అంశాన్ని ఆయన బుర్రకెక్కించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకు అమరావతి మీద జగన్మోహన్ రెడ్డి యాంటీ స్టాండ్ తీసుకున్నారనేది, ఆ స్టాండ్ తీసుకున్న మొన్నటి 11 ఎన్నికల తర్వాత ఆయన 11 సీట్లు వచ్చిన తర్వాత అయినా ఆయన మారాల్సిందే అనేది ఆ పార్టీ నేతల ఆలోచన. అందుకే ఎలాగైనా సరే అమరావతికి ప్రోగా, అమరావతికి మద్దతు ఇచ్చే విధంగా జగన్మోహన్ రెడ్డితో ఒక ప్రకటన చేయించాలని వాళ్ళు అనుకుంటా ఉన్నారు. మరైతే తాను పట్టిన కుందేటికి మూడే కాళ్ళనే జగన్మోహన్ రెడ్డి ఎంతవరకు అమరావతి విషయంలో తన స్టాండ్ మార్చుకుంటారనేది కూడా ఇంకొక $1 మిలియన్ ప్రశ్న. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి ఈ విషయంలో మార్చుకుంటున్నాను అనుకున్నా ఆయన సొంత మీడియా కానీ, భారతిరెడ్డి ఆధ్వర్యంలో నడుస్తున్న మీడియా కానీ, ఆయన సజ్జల లాంటి వాళ్ళ కొడుకు ఆధ్వర్యంలో నడుస్తున్న సోషల్ మీడియా కానీ అమరావతి మీద ఇంకా విషం చిమ్ముతూనే వస్తూ ఉన్నారు. మరి ఎంతవరకు ఈ ఫీజిబిలిటీ ఉందనేది కూడా ఇంకో క్వశ్చన్. బట్ జగన్మోహన్ రెడ్డి అయితే మాత్రం ఈ విషయంలో చాలామంది ఆయనతో విభేదిస్తూ ఉన్నారు. పార్టీ నేతలు ఆయన ప్రెజరైజ్ చేస్తూ ఉన్నారు, అమరావతి అనుకూలంగా మనం స్టాండ్ తీసుకుందాము అనేసి. బట్ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఈ విషయంలో స్టాండ్ అంత ఈజీగా తీసుకుంటారనేది కూడా నాకు ఒక సందేహం. ఎందుకంటే గతంలో అమరావతి విషయంలో ఆయన చేసిన కామెంట్స్ కానీ, ఆయన అవలంబించిన విధానాలు కానీ ఇప్పటికీ అందరికీ గుర్తే ఉండి ఉంటాయి. నిజానికి 2014లో చంద్రబాబు నాయుడు సీఎం అయిన తర్వాత కొద్ది రోజులకే ఆయన అమరావతిని రాజధానిగా నిర్ణయించారు. సిఆర్డీఏ చట్టాన్ని చేశారు ల్యాండ్ ఎక్విజిషన్ కోసం. ఇదే సమయంలో ఆ రోజు అపోజిషన్లో ఉన్న జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు ఈ అంశం మీద ఆయనకు అవకాశం వచ్చినప్పుడు. ఆ రోజు మాట్లాడుతూ శ్రీకృష్ణ కమిటీని గుర్తు చేస్తూనే, బట్ అమరావతిలో ఇంకా ఎక్కువ స్థలం ఉన్న చోటు ఉంటే రాజధాని బాగుంటుంది, సో అమరావతిని కూడా మేము యాక్సెప్ట్ చేస్తున్నాం, ఇంకా రాజధానికి 30,000 33,000 ఎకరాలు సరిపోదు, ఇంకా ల్యాండ్ బ్యాంక్ ఎక్కువ ఉండాలంటూ కూడా ఇదే జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు.
సో అంతా ఓకే మాట్లాడారు. ఆ రోజు టీడీపీకి మెజారిటీ ఉంది కాబట్టి మద్దతు ఇచ్చారు. Then Jaganmohan Reddy కూడా ఓకే చెప్పారు కాబట్టి ఆ రోజు దాని మీద రాజముద్ర పడింది. Then Modi లాంటి వాళ్ళు వచ్చి దానికి శంకుస్థాపన చేశారు, కేసీఆర్ సపోర్ట్ చేశారు, అయిపోయింది. వన్స్ ఎప్పుడైతే సిఆర్డీఏ చట్టాన్ని చేసి చంద్రబాబు నాయుడు ల్యాండ్ పూలింగ్ మీద ఫోకస్ పెట్టారు. ఆ రోజు 33,000 ఎకరాల ల్యాండ్, అది దాదాపు ప్రభుత్వం తీసుకున్న ల్యాండ్. చంద్రబాబు నాయుడు అనే ఒక వ్యక్తి మాటను నమ్మారు, చంద్రబాబు నాయుడు అనే ఒక బ్రాండ్ని ఆ రోజు ప్రజలు నమ్మారు. ఆల్మోస్ట్ 3 పంటలు అని చెప్తారు, 4 పంటలు అని చెప్తారు, అని గట్టిగా 2 పంటలు పండే భూమి చాలా ఉంది అక్కడ. సో రైతులకి ఒక ఎమోషన్ ఉంటుంది భూమి అంటే. మనం కూడా అందరం రైతు కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళమే. ఏదైతే మన ఆస్తులు పోయినా, మన ఏదైతే బంగారాలు ఇవన్నీ దొంగలు ఎత్తుకుపోయినా, ఇంకేదైనా సరే మన ప్రాణాల మీదకి వచ్చినా ఓర్చుకుంటామేమో కానీ మన భూమిని ఎవడన్నా కన్నేశాడు అంటే నేను ఓర్చుకోలేము. జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడంలో మెయిన్ రీజన్ ఏంటంటే, ఒక 6 నెలల ముందు జగన్మోహన్ రెడ్డి తన ఏదైతే మన ఫ్యామిలీలో మనకి ఎప్పుడు కూడా ఒక ఎసెట్గా ఉండేది ఏంటి అంటే, మన తాతల కాలం నుంచి, తండ్రులకి తండ్రుల కాలం నుంచి మనకు వారసత్వంగా వచ్చిన భూమి. అలాంటి భూమికి సంబంధించిన పాస్ పుస్తకాల మీద జగన్మోహన్ రెడ్డి తన ఫోటో వేసుకున్నారు. అలాంటి భూమికి హద్దులు చేయిస్తూ హద్దుల మీద రాళ్ల మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో వేసుకున్నారు. ఈ సైకో శాడిస్ట్ ఆలోచన ఎవరికి వచ్చిందో కానీ వైఎస్ఆర్సీపీలోనో లేకపోతే ప్రభుత్వంలోనో జగన్మోహన్ రెడ్డి పతనానికి అసలు అది పెద్ద బీజం పడింది అనమాట ఈ ఇష్యూతోనే. అందుకే జగన్మోహన్ రెడ్డి వస్తే ఇంకా ఆ ల్యాండ్లు కూడా ఆ రాళ్ళు మళ్ళీ తమ భూముల్లోకి వస్తాయేమో, హద్దులు చెరిగిపోతాయేమోనని ప్రజలు భయపడ్డారు. అందుకే జగన్మోహన్ రెడ్డి వద్దనుకోవడంలో అది ఆ ఇష్యూ కీ రోల్ ప్లే చేసింది. సో అంత సెంటిమెంట్ ఉంటుంది భూమి అంటే జనాలకి. సో వేరే అమరావతి రైతులు ఈ ఎమోషన్స్ని అదేవిధంగా ఈ సెంటిమెంట్స్ని పక్కన పెట్టి చంద్రబాబు నాయుడు అనే ఒక బ్రాండ్ ఇమేజ్ని దృష్టిలో పెట్టుకుని హైదరాబాద్లో ఆయన ఎలా సైబరాబాద్ నిర్మించాడు అనే ఆలోచనని చూసుకుంటూ వాళ్ళు పాపం తమ భూముల్ని త్యాగం చేశారు. ఇది నభూతో నా భవిష్యత్తే, దీంట్లో ఎలాంటి సందేహం లేదు. చంద్రబాబు నాయుడు మీద మిగతా విషయాలు ఏమైనా విమర్శున్నా ఈ విషయంలో ఆయన ప్రత్యర్థులు సైతం ఆయన అంగీకరించాల్సిందే. 33,000 ఎకరాలు ఒక లాఠీ విరక్కుండా, ఒక రక్తం బొట్టు చిందకుండా స్వచ్ఛందంగా ఆ రోజు అమరావతి రైతులు వచ్చి ఆ భూమిని పెట్టుబడిగా పెట్టారు రాజధాని కోసం. అందరూ కూడా మిగతా ప్రాంతాల వాళ్ళు కూడా వాళ్ళకి ఈ విషయంలో సెల్యూట్ చేయాల్సిందే అమరావతి రాజధాని రైతులకు. Then అయిపోయింది. చంద్రబాబు నాయుడు వాళ్ళకి కంపెన్సేషన్ కానీ మిగతా విషయాల్లో కానీ ప్రభుత్వం చాలా స్టబోర్న్గానే పనిచేసింది. వాళ్ళ వైపు నుంచి కూడా ఎలాంటి కంప్లైంట్స్ లేవు. కానీ ఎక్కడో ఒక చోట 99 మంది దీనికి అనుకూలంగా ఉంటే ఎవరో ఒకరిద్దరు నెగిటివ్గా ఉంటారు. అలాంటి వాళ్ళనే వైఎస్ఆర్సీపీ పట్టుకునే ప్రయత్నం చేసింది. ఆ రోజు కూడా డ్యూయల్ స్టాండే. అటు అసెంబ్లీలోనేమో అమరావతికి మద్దతు అంటారు, ఇటు ఆర్కే లాంటి వాళ్ళని పెట్టి కేసులు వేయిస్తారు. చాలా మంది అసంతృప్తిగా ఉన్న కొంతమందిని తీసుకొచ్చి లోటస్ పాండ్లో కూర్చోబెట్టి వాళ్ళ తరపున ఆర్కే లాంటి వాళ్ళు, ఈ పొన్నవోలు సుధాకర్ రెడ్డి లాంటి వాళ్ళని పెట్టి కేసులు వేయించారు. సో అప్పుడే అమరావతికి వ్యతిరేకంగా మాట్లాడడం స్టార్ట్ చేశారు జగన్మోహన్ రెడ్డి. ఈవెన్ శంకుస్థాపన కూడా రాలేదు ఆయన. అయితే ఇక్కడే ఒక ట్విస్ట్ ఏంటంటే, అప్పుడన్నా కొంత గమనించుకోవాల్సి ఉంది అక్కడ రైతులు. కానీ వేరే అమరావతి మీద తనకు తగ్గట్టే ఆయన విషం చిమ్ముతూ వస్తున్నప్పటికీ కూడా, బట్ లాస్ట్లో ఎలక్షన్ వచ్చేటప్పటికి తన స్టాండ్ కొంచెం తగ్గించారు ఆయన, నెగిటివ్ స్టాండ్. అమరావతి కంటిన్యూ అవుతుంది, టీడీపీ అమరావతి కంటిన్యూ చేయడు అని చెప్తా అంటే అమరావతి కంటిన్యూ చేస్తానని జగన్మోహన్ రెడ్డి అండ్ వైఎస్ఆర్సీపీ చెప్తూ వచ్చింది. జనం ఓట్లేశారు.
ఎలా అంటే రాజధాని ప్రాంతంలో ఉన్నది కూడా ఉన్న రైతులు ఫ్యామిలీస్ కూడా అటు జగన్మోహన్ రెడ్డి వైపే మొగ్గు చూపాయి. పాపం శ్రవణ్ కుమార్ లాంటి వాళ్ళు వాళ్ళ కోసం అంత ఫైట్ చేస్తూ వస్తే ఆయన కూడా ఓడించారు. అక్కడ ఉండవల్లి శ్రీదేవిని గెలిపించుకున్నారు ఆ రోజు అక్కడ రైతులు. మంగళగిరిలో లోకేష్నే ఓడించారు జగన్మోహన్ రెడ్డి మాటలు నమ్మి. సో మొత్తానికైతే మాత్రం ట్రాప్లో పడ్డారు ఆ రోజు, ఒక ఛాన్స్ ట్రాప్లో వాళ్ళు కూడా పడ్డారు. నందిగం సురేష్ లాంటి వాళ్ళని గెలిపించారు ఎంపీగా. Then Jaganmohan Reddy ఆ ట్రాప్లో పడినందుకు వాళ్ళతో 5 ఏళ్ల పాటు అడ్డదిడ్డంగా ఆడుకునే ప్రయత్నం చేశారు. ఒక 5 ఏళ్ల పాటు ఒక రైతులు రోడ్డెక్కితే, మహిళా రైతులు అంతా కూడా రోడ్డెక్కి ధర్నాలు చేస్తూ ఉంటే చాలా అత్యంత కిరాతకంగా వాళ్ళని హింసించే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి. ఎప్పుడు కూడా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తిని ఒక రాజును లేకపోతే అది రాజ్యం అని అనుకుంటే దాని రాజ్యంలోని ప్రజలు తన పక్కనే కూర్చొని ఏడుస్తూ ఉంటే అది ఏ రాజుకి కూడా శోభనివ్వదు. జగన్మోహన్ రెడ్డికి అందుకే వాళ్ళ శాపాలే తగిలినాయి నిజంగా. ఎప్పుడు ఏదో ఒక రూపంలో ఆ రైతుల్ని బాధ పెట్టేవాళ్ళు, ఆ రైతుల్ని ఏడిపించేవాళ్ళు. చివరికి వాళ్ళకి భయపడి పరదాలు కట్టుకుని వస్తే వాళ్ళు ఎక్కడ రాళ్ళు వేస్తారో అని పరదాలు కట్టుకునే పరిస్థితి. వాళ్ళు నిజంగా రాళ్ళు వేసే వాళ్ళు అయితే ఉద్యమం వన్ ఇయర్తోనే జగన్మోహన్ రెడ్డి అమరావతికి మద్దతు పలికారు. వాళ్ళు ఎంత సోబర్గానే ఆ ఉద్యమాన్ని కొనసాగిస్తూ వచ్చారు, చాలా నమ్మకంతో కొనసాగిస్తూ వచ్చారు. 5 ఏళ్ల పాటు ఎంతోమంది, కొంతమంది అనారోగ్య కారణాలతో చనిపోయారు, కొంతమంది హార్ట్ స్ట్రోకులతో చనిపోయారు. ఆఖరికి ప్రెగ్నెంట్ లేడీస్ అని చూడకుండా పోలీసులతో కడుపులో దండించిన పరిస్థితి హిస్టరీ జగన్మోహన్ రెడ్డిది. ఆ విజువల్ చాలా డిస్టర్బింగ్గా ఉంటాయి ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం. వాళ్ళు రోడ్ల మీదే అన్నాలు తిన్నారు, న్యాయస్థానం టు దేవస్థానం అని చెప్పేసి పాపం పాదయాత్రలు చేశారు. ఇలా తమకు చేతైనవన్నీ చేస్తానే వచ్చారు. అది కూడా సైలెంట్ ఉద్యమమే చేశారు. మాట్లాడుంటారు జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి, కానీ ఎక్కడ కూడా విగరస్గా లేకపోతే టెర్రరిస్టుల తరహాలను తుపాకులు బట్టో కత్తులు బట్టో రోడ్డు మీదకి రాలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి వాళ్ళని హేళన చేయించే ప్రయత్నం చేశారు. అక్కడ మహిళల్ని హేళన చేశారు, వాళ్ళ కాపురాలని హేళన చేశారు, వాళ్ళు వేసుకునే తాలిబొట్టుల్ని హేళన చేశారు, వాళ్ళు వేసుకునే బట్టల్ని హేళన చేశారు. ఆఖరికి మొన్నటికి మొన్న వేసల రాజధాని అన్నారు. సో అలా అమరావతిని ఒక ప్లాన్ ప్రకారం ధ్వంసం చేసే ప్రయత్నం ఏదైతే 3 రాజధానుల నిర్ణయం తీసుకొని, పోనీ ఆ 2 రాజధానులు 3 రాజధానులు కట్టారా అంటే కనీసం ఒక ఇటుకు కూడా పేల్చిన పరిస్థితి ఉంది. వైజాగ్లో అన్నంత కాడికి భూమిని దోచుకునే సిచ్యువేషన్ అయితే ఉంది. సో అందుకే మిగతా అటు వైజాగ్ ప్రజలు కానీ ఇటు కర్నూలు ప్రజలు కానీ దయచేసి జగన్ అమరావతిలోనే ఉండాలి అని కోరుకున్న సిచ్యువేషన్ అయితే ఉంది. సో అమరావతిలోనే అందరూ కూడా యాక్సెప్ట్ చేశారు. ఆ రోజు వైజాగ్ నుంచి జగన్మోహన్ రెడ్డి అన్ని ప్రాంతాల్లో తమకు సమానం అని చెప్పేసి అప్పుడు చెప్పిన ఇక్కడ మిగతా ప్రాంతాల్లో రాజధాని ఏదైనా క్వశ్చన్ చేసిన రోజా లాంటి వాళ్ళు అటు వైజాగ్ కానీ రాయలసీమ ప్రజలు ఎక్కడా కూడా ఉత్తరాంధ్ర ప్రజలు రోడ్డెక్కి ధర్నాలు చేయాల. జగన్మోహన్ రెడ్డి 3 రాజధానుల నిర్ణయం తీసుకుంటే దాన్ని టీడీపీ వ్యతిరేకిస్తే, అమరావతి రైతులు వ్యతిరేకిస్తే ఎక్కడ ఆ 2 ప్రాంతాల ప్రజలు వచ్చి మాకు న్యాయం జరగట్లేదు, టీడీపీ యాంగిల్ తప్పని చెప్పాల. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం 3 రాజధానుల పేరుతో రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేసి పడేశారు. అమరావతి రైతుల్ని జీవితాంతం వాళ్ళు జగన్మోహన్ రెడ్డి పేరు మర్చిపోకుండా చేయగలిగారు. Then వాటన్నిటికీ ఫలితమే మొన్నటి రిజల్ట్. అంటే మనం ఒక్కటి చెప్పుకోవాలి, అమరావతి విషయంలో జగన్మోహన్ రెడ్డి తీసుకున్న స్టాండ్, ఆయన నిద్ర లేస్తే మాట తప్పును మడం తిప్పను అంటారు. అమరావతి విషయంలో జగన్మోహన్ రెడ్డి మాట ఇడుపులపై వెళ్ళింది ఎన్నోసార్లు.
ఆయన మడమ తడబడి ఎన్నోసార్లు కడపకు వెళ్ళింది. అందుకే దాని ఫలితమే 11 సీట్లకే జగన్మోహన్ రెడ్డి పార్టీ పరిమితమైంది. సరే, ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత అన్నా జగన్మోహన్ రెడ్డి రియలైజ్ కావాలి కొన్ని ఇష్యూస్లో. అమరావతి విషయంలో వన్ సైడెడ్గా అటు ఉత్తరాంధ్ర ఇటు రాయలసీమ అందరూ కూడా ఆమోదించారు. ఆమోదించబట్టే మొన్న వన్ సైడెడ్గా ఓట్లు పడ్డాయి కూటమి సర్కారు. ఈరోజు ఆ కూటమిలో ఉన్న బీజేపీ కానీ ఆ కూటమిలో ఉన్న జనసేన కానీ అందరూ కూడా అమరావతికి జై అన్నారు. సో ప్రజలు కూడా జై కొట్టారు. కానీ ఆ ప్రజలు ఇచ్చిన మ్యాండేట్ని కూడా తప్పుపట్టేలాగా ఈరోజు అమరావతిని పట్టుకుని వేసల రాజధాని అంటూ మాట్లాడితే మళ్ళీ అక్కడ ఉద్యమాలు రేకెత్తుతూ ఉన్నాయి. ఈరోజు చంద్రబాబు నాయుడు ఇంకా 40,000 ఎకరాలు కావాలంటున్నా కూడా అక్కడ ప్రజలందరూ మాకు క్లారిటీ ఇవ్వమంటున్నారు. కానీ రోడ్డెక్కి జగన్మోహన్ రెడ్డికి చేసినట్టు ఉద్యమాలు చేయట్లా ఆయనకి వ్యతిరేకంగా. సో దాని మీద క్లారిటీ ఇవ్వమని అక్కడ కోరుకుంటా ఉన్నారు అమరావతి రైతులు కానీ అక్కడ ప్రజలు కానీ. సో జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా జనం మ్యాండేట్ని గుర్తించాలనేది ఆ పార్టీ నేతల వాదన. ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి మీడియాలో, సోషల్ మీడియాలో అమరావతికి వ్యతిరేకంగా విషయం కక్కుతూనే ఉన్నారు ప్రతిరోజు కూడా. ఎక్కడికక్కడ తమకు అవకాశం దొరికి ఏ వార్త లేకపోతే ఆ రోజు వాళ్ళ మీడియాకు ఆహారం ఏంటంటే అమరావతి. అమరావతిలో ల్యాండ్ పూలింగో, అమరావతిలో ఇన్సైడర్ ట్రేడింగో, అమరావతిలో నారాయణ భూములు కొట్టేస్తున్నాడు, అమరావతిలో చంద్రబాబు నాయుడు అన్నాయిల భూములు కొట్టేస్తున్నారు, అమరావతి కమ్మ రాజధాని, అదేవిధంగా అమరావతిలో ధూళిపాల నరేందర్ దగ్గర నుంచి దేవినేని ఉమా దాకా, పయ్యావుల కేశవ్ దాకా అందరికీ భూములు ఉన్నాయి. ఇది ఒక సామాజిక వర్గ కేంద్రంగా కూడా అమరావతి టార్గెట్ అవుతూ వస్తుంది. బట్ అన్ని సామాజిక వర్గాలు కలగాపులగమే అమరావతి. సో అందుకే ఇది ఎంత నెగిటివ్ అవుతుందో జగన్మోహన్ రెడ్డి గ్రౌండ్ రియాలిటీస్లో ఆయన కనిపెట్టట్లేదు. అమరావతి అనేదాన్ని ఒక బూచిగా చూపించే ప్రయత్నం చేస్తే అక్కడ రివర్స్ దన్నింది జగన్మోహన్ రెడ్డి. కానీ ఇప్పటికీ ఆయన మారే ప్రయత్నం చేయట్లేదు. అందుకే ఆ పార్టీ నేతలు ఆయన ఈ విషయంలో ప్రెజర్ చేస్తూ ఉన్నారు. అమరావతికి కొంతైనా తమ ఇంపాక్ట్ తగ్గించుకొని కొంచెం ప్రోగా వెళ్లే ప్రయత్నం చేద్దాం అని కన్విన్స్ చేస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డిని. ఎలాగైనా సరే మనం అమరావతికి నెగిటివ్ స్టాండ్ తీసుకోవద్దు, ఇప్పటికైనా రాష్ట్రానికి ఒక రాజధాని లేకుండా చేయొద్దు అని కూడా వాళ్ళు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. ఈ విషయం మీద ఒక సీనియర్లు, బొత్స లాంటి సీనియర్లు కలిసి జగన్మోహన్ రెడ్డిని కన్విన్స్ చేయడానికి కూడా ట్రై చేస్తున్నారని చర్చ జరుగుతోంది. ఇలాంటి ఇష్యూల మీద వెనక ముందు ఆలోచించి వెళ్ళకపోతే తమ పార్టీ భవిష్యత్తు ఉండదు అని వాళ్ళు ఫీల్ అవుతా ఉన్నారు. ఆఫ్ the record వైసీపీలో ఇదే చర్చ జరుగుతూ ఉంది. మరి ఈ విషయం జగన్మోహన్ రెడ్డి కళ్ళకు, భారతీయ కళ్ళకు కనిపించిందా, వాళ్ళ చెవులకు వినిపించిందా లేదో కానీ అమరావతి విషయంలో జగన్మోహన్ రెడ్డి తన స్టాండ్ మార్చుకోపోతే ఆయన మాత్రం ఈసారి ఆ 11 సీట్లు కూడా రావనేది ఆ పార్టీ నేతలు చెప్తున్నమాట. Let's see మరి జగన్మోహన్ రెడ్డి ఈ విషయంలో ఎలాంటి స్టాండ్ తీసుకుంటారన్నది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.